హలో, నేను మీ CS Rao. Ponnavolu Sudhakar Reddy గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నారు. ఆయన ప్రభుత్వ సర్వీసుల్లో ఉన్నట్టు లెక్క అప్పట్లో. అయినప్పటికీ ఫస్ట్ నాకు జగన్మోహన్ రెడ్డి, నా జీవితం మొత్తం జగన్కి అంకితం అని చెప్పి చెప్పారు. పబ్లిక్ సర్వెంట్గా ఉంటూ జగన్మోహన్ రెడ్డి ఫస్ట్, తర్వాత గవర్నమెంట్ అని చెప్పేసి అన్నారు. ఈయన అంటే కాదు, ఈయనతో పాటు ఆ రోజున సి సిఐడి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి సంజయ్ కుమార్ సంజయ్ ఆయన కూడా ఈయనతో పాటు కలిశారు. వీళ్ళిద్దరూ కలిసి ఏం చేశారు, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినటువంటి సందర్భంగా రిమాండ్కి పంపించారు. పంపించిన తర్వాత విజయవాడలో, హైదరాబాద్లో, ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారు సూట్ కేసు కంపెనీలు పెట్టి అమౌంట్ డైవర్ట్ చేశారు స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో అని చెప్పి వీళ్ళు చేశారు, ఆరోపణలు చేశారు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పి చెప్పారు. తమాషా ఏంటంటే ఆ కేసుకు సంబంధించిన షార్ట్ షీట్ కూడా వేయలే వీళ్ళు అప్పట్లో, ఇప్పటికీ వేయలేదు షార్ట్ షీటు. షార్ట్ షీట్ కూడా వేయలేనటువంటి పరిస్థితుల్లో నిరాధారమైనటువంటి ఆరోపణలతోటి ఆయన్ని యాభై మూడు రోజులు జైల్లో ఉంచి ఈ ponnavolu sudhakar reddy గారు అప్పట్లో ఢిల్లీ వరకు చంద్రబాబు నాయుడు గారి మీద రకరకాల ఆరోపణలు, అభండాలు మోపి వచ్చారు. అడ్వకేట్ జనరల్గా చట్టం ఏం చెప్తుంది, ఆ చట్టానికి అనుగుణంగా ఎలా వెళ్ళాలి అనేది అవగాహన ఉంటుంది. కానీ చట్టం ఇంకా నిర్ధారించకుండానే, చట్టం చెప్పకుండానే చంద్రబాబు నాయుడు గారు అవినీతిపరుడు అని చెప్పి తేల్చేశారు ఈయన అడ్వకేట్ జనరల్. జనరల్గా పబ్లిక్ సర్వెంట్లు, పబ్లిక్ సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళు అలాంటివి పెట్టకూడదు. కోర్టు ఫైనల్ తీర్పు ఇస్తే అప్పుడు చెప్పచ్చు. అసలు ఇన్వెస్టిగేషన్లో ఉన్నప్పుడు కేసు ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడానికి లేదు, ప్రాథమికమైనటువంటి ఒక నిబంధన అది. సరే, అవన్నీ ధిక్కరించారు, అయిపోయింది. సీన్ కట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజును జైల్లో పెట్టించడానికి తన న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి నైపుణ్యం అని చెప్పి ఆయన విజయవాడ నుంచి ఢిల్లీ వరకు చాటారు. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి తరఫున నుంచి సిద్ధార్థ లూథ్రా వీళ్ళు వాదించారు, సిద్ధార్థ లూథ్రా వాదించారు. ఆ తర్వాత హరీష్ సాల్వే ఢిల్లీ వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టుకి వీళ్ళు వాదించారు. అప్పుడు కూడా ponnavolu sudhakar reddy గారే సుప్రీంకోర్టులో తన వాదనలను వినిపించారు ప్రభుత్వం తరఫు నుంచి. ఆ తర్వాత నిరంజన్ రెడ్డి గారు కూడా ఎంటర్ అయ్యారు. ఇప్పుడు ఇదే ponnavolu sudhakar reddy గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పోసాని కృష్ణమురళి కానీ, లేదు ఇప్పుడు అరెస్టు అయినటువంటి వాళ్ళని కానీ, వల్లభనేని వంశీ, వీళ్ళెవ్వరిని కూడా బెయిల్ మీద తీసుకురాలే తీసుకురాలేకపోతున్నారు. మరి ఆ రోజు ఉన్నటువంటి న్యాయ నైపుణ్యం ఇప్పుడు ఎందుకు లేదు ponnavolu sudhakar reddy గారికి? ఆయన చంద్రబాబు నాయుడు గారినే బెయిల్ రాకుండా జైల్లో పెట్టించినటువంటి న్యాయ నిపుణుడు అని చెప్పి ఆయనకై ఆయన అప్పట్లో చెప్పుకున్నారు కదా. ప్లస్ ఆయన్ని మించినట్టు అడ్వకేట్ లేదని చెప్పేసి అడ్వకేట్ లేడని చెప్పి అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావించింది కూడా, అంత ఎలివేట్ చేసింది కూడా. పైగా జగన్మోహన్ రెడ్డి గారితో లండన్ వెళ్ళి ఈయన ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు అప్పట్లో. జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కనుక జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోలేకపోతే చాలా ఊబిలో ఉన్నాడు, ఊబిలో ఇరుక్కుపోయేటువంటి అవకాశం ఉంది, కాబట్టి ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి అని చెప్పి మాట్లాడుతూ అప్పట్లో లండన్ వెళ్ళిన సందర్భంగా ఒక వీడియో రిలీజ్ అయింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సుధాకర్ రెడ్డి గారికి మధ్య బలమైనటువంటి రాజకీయ సంబంధమా లేదంటే న్యాయపరమైనటువంటి సంబంధమా అనేది ఒకటి. రెండేంటంటే ఈ ponnavolu sudhakar reddy గారు రాజశేఖర్ రెడ్డి గారి పేరుని జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఇరికిచ్చారు ఛార్జ్షీట్లో. ఈ విషయం నేను చెప్పడం కాదు, షర్మిల గారు చెప్పారు. అందుకే స్వామి భక్తిని ప్రదర్శిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల పొన్నవోలు. దానికి ప్రతిఫలంగా ఆయనకి అడ్వకేట్ జనరల్ పదవి ముఖ్యమంత్రి కాగానే ఆరో రోజు ఏడో రోజు ఇచ్చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? న్యాయ నిపుణుడిగా ఉన్నటువంటి ponnavolu sudhakar reddy గారు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనికిరారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నేతలు చేసినటువంటి అక్రమాల నుంచి బయటికి తీసుకొచ్చేటువంటి టాలెంట్ మరి ఇప్పుడు సుధాకర్ రెడ్డి గారికి లేదా అని అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ ఆయన కుమారుడు సజ్జల భార్గవ రెడ్డి గారు కానీ ముందస్తు బెయిల్కి వెళ్తూ ఉన్నారు. దేనికి వెళ్తూ ఉన్నారు వీళ్ళు? తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద చేసినటువంటి దాడి కేసులో కానీ, లేదు పోసాని కృష్ణమురళి చేసినటువంటి అనైతికమైనటువంటి అసభ్యకరమైనటువంటి అశ్లీలతో కూడినటువంటి పదజాలం ఏదైతే ఉందో దాన్ని ఎందుకు ఉపయోగించామని చెప్పి పోలీసులు అడిగితే సజ్జల రామకృష్ణారెడ్డి గారికి స్క్రిప్ట్ రాసిచ్చారు, ఆ స్క్రిప్ట్ నేను చదివాను అని చెప్పి ఆయన వాంగ్మూలం తాజాగా ఇచ్చినట్టు తెలుస్తుంది. దాన్ని బేస్ చేసుకొని సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేయొచ్చు, సజ్జల భార్గవరెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయొచ్చు అని చెప్పి ఊహిస్తూ ఉన్నారు. వాళ్ళకై వాళ్ళే, ఎవరు సజ్జల అండ్ his son ఇద్దరు దానికి కోసం ముందస్తు బెయిల్కి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ముందస్తు బెయిల్ ఎవరి ద్వారా ప్రయత్నం చేస్తున్నారంటే నిరంజన్ రెడ్డి గారి ద్వారా ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మరి ఎందుకు ponnavolu sudhakar reddy గారి ద్వారా ప్రయత్నం చేయొచ్చు కదా? ponnavolu sudhakar reddy గారు ఏ కేసు పట్టుకుంటే ఆ కేసులో ఉన్నటువంటి వాళ్ళు పర్మనెంట్గా రిమాండ్లో ఉంటారు అనేటువంటి ఒక సెంటిమెంట్ పడిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. అందుకే ఇప్పుడు పోసాని కృష్ణమురళి కానీ లేదా వల్లభనేని వంశీ కానీ వీళ్ళు ponnavolu sudhakar reddy గారికి ఒక దండం పెడుతూ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారు వేరే అడ్వకేట్ ద్వారా అని చెప్పి తెలుస్తుంది. కేవలం రెండు అరెస్టుల విషయంలోనే ponnavolu sudhakar reddy గారి టాలెంట్ తెలిసిపోయింది కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. మరి ఎందుకు అయినప్పటికీ కూడా ponnavolu sudhakar reddy గారిని ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులు డీల్ చేయమంటున్నారు అని అంటే, వీలున్నంత ఎక్కువ మందిని జైలుకు పంపించేలాగా చేస్తే అది సింపతి కింద క్రియేట్ అవుతుంది అనేది రాజకీయ కోణం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆలోచిస్తుంది అనేది ఆ పార్టీ వర్గాల్లో ఒక చర్చ జరుగుతుంది. అందుకే నైపుణ్యం ఉన్నప్పటికీ కూడా ponnavolu sudhakar reddy గారికి ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు, కోర్టుల్లో ఆయన వాదిస్తున్నటువంటి తీరు నిందితుల్ని రిమాండ్ చేసేలాగా ఉంది అని చెప్పి ఇప్పుడు ఒక టాక్ నడుస్తుంది. అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే మీరు నిరంజన్ రెడ్డిని మీరు అడ్వకేట్గా పెట్టుకోవడం ఏంటి, ఈయన్నేమో మిగతా వాళ్ళకు ఉపయోగించడం ఏంటి అనేటువంటి ఒక ప్రశ్న తల తలెత్తుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు బెంగళూరులో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ponnavolu sudhakar reddy గారితో హాట్ లైన్లో కొత్త కొత్త డైరెక్షన్లు ఇస్తున్నారు అని చెప్పి తెలుస్తుంది. సో ప్రస్తుతం అయితే మరి సునీల్ అరెస్ట్ అయ్యారు ఐపీఎస్, మరి ఆయన కేసును కూడా మరి ఈయనే టేకప్ చేస్తారా? మరి రాబోయేటువంటి రోజుల్లో ఇంకా కొంతమందిని అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. Red book page one page two అయిపోయింది, page three page four open చేస్తే పేజ్ ఫైవ్, ఇలా ఒక్కో పేజీలో ఒక్కొక్క వ్యవహారం ఒక్కొక్క ఎపిసోడ్ ఉంది కదా. మరి అవి కనుక ఓపెన్ చేస్తే పరిస్థితి ఏంటి? ఇప్పుడు తాజాగా ఇంకో కేసు వచ్చింది, ఎవరిది? కోగంటి సత్యనారాయణ. ఆయన ఏం చెప్తున్నారు, అప్పట్లో రాహుల్ అనే అతను మర్డర్ చేసింది ఎవరో కాదు, చేయించింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే మిథున్ రెడ్డి అని చెప్పి ఆయన ఆరోపణ చేస్తున్నారు ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టి. దానికి సంబంధించిన ఆధారాలు తన దగ్గర ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. మరి అది ఆధారాలు బయట పెట్టి ఆధారాలు కనుక చూపిస్తే అప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే మిథున్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి అనేది కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. మరి ఈ కేసులన్నింటినీ పొన్నవోలుకు అప్పచెప్తారా అని అంటే పొన్నవోలుకు వద్దని చెప్పేసి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచే ఒక తిరుగుబాటు అంతర్గతంగా వస్తుందని చెప్పి తెలుస్తుంది. మరి ఎందుకు ponnavolu sudhakar reddy గారి న్యాయ నైపుణ్యం ఏమైపోయింది? చంద్రబాబు నాయుడు గారిని రిమాండ్కి పంపించినప్పుడు ఉన్నటువంటిది ఇప్పుడు ఏమైపోయింది?
అనేది ఒక పెద్ద ప్రశ్న. దీని వెనుక ఒక పెద్ద రాజకీయ కుట్ర ఉంది. ponnavolu sudhakar reddy గారే కావాలని అందరినీ జైల్లో పెట్టిస్తున్నారు అనేటువంటి వాదన ఉంది. మరి ఏ వర్షన్ కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు? దీని మీద మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.